జై నిజ గురుభ్యో నమః. శివరామ దీక్షిత చూర్ణికలో చతుర్థ చూర్ణిక యందు ఈరోజు మనం రెండవ రోజు పంచకోశ విశేష విమర్శ వివరం. మనకు ఈ పంచకోశ వివరము తెలిసి ఉండాలి గురుదేవుని ద్వారా. తదుపరి హిరణ్మయ కోశం తెలియాలి. ఇవన్నీ తెలిసిన పిమ్మట అస్సలు తెలియవలసిన కోశం ఏంటంటే సంకోశం. అది లేకపోతే చాలు. ఆ సంకోశాన్ని లేక చేసేటువంటి వారే గురుదేవులు. ఇక్కడ మనకు ఈ పంచకోశములు అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములు. దీనికి శ్లోకం ఏంటంటే గుహాహితం బ్రహ్మ యత్తత్ పంచకోశ వివేకత బోద్ధుం శక్యం తత కోశ పంచకం ప్రవివిచ్యతే అనేటువంటిది. దీనికి శృతి ప్రమాణం ఏంటంటే యో వేద విహితం గుహాయాం పరమే వ్యోమన్ అనేది. ఆ శృతి ప్రమాణాన్ని అనుసరించి ఈ అన్నమయ కోశము ఆదిగా కలిగిన పంచకోశములనడి గుహ యందు ఏ పరబ్రహ్మము ఉన్నట్లు చెప్పబడుతూ ఉన్నదో ఆ పరబ్రహ్మమును పంచకోశములను వివేచన చేసి, అంటే వేరుపరచి ఎరిగేందుకు సాధ్యమవుతుంది. అందుచేత ఈ కోశ పంచకాన్ని ప్రత్యేగాత్మ స్వరూపము కంటే వేరుగా విభజించి చెప్పబడుతూ ఉంది. దీనికి శ్లోకం దేహాదభ్యంతర ప్రాణ ప్రాణాదభ్యంతరం మనః తతః కర్త తతో భోక్త గుహాసేయం పరంపరా అని. అంటే ఈ స్థూల దేహము ఏదైతే ఉన్నదో అది అన్నమయ కోశముగా చెప్పబడుతూ ఉంటుంది. దానికంటే లోపల ఉన్నది ప్రాణమయ కోశం, దానికి లోపల ఉన్నది మనోమయ కోశం, దానికి లోపల విజ్ఞానమయ కోశం ఉంటుంది, దానికి లోపల ఆనందమయ కోశం. ఈ విధముగా ఒకటి తర్వాత ఒకటి క్రమముగా ఇవి లోపలివి అయి ఉన్నాయి. ఇట్టి పంచకోశ స్వరూపము గుహ అని అనవచ్చు. కోశము అంటే ఆవరణము లేక కత్తి వర. ఈ కోశములే ఆవరింపబడి స్వస్వరూపానందమునకు గుర్తెరగకుండా చేయుచున్నది ఈ కోశముల వల్లే. సప్తావరణములు ఉండి ఆత్మను ఏ తీరుగా తెలియకుండా ఉన్నదో అట్లాగే ఈ పంచకోశములు కూడా ఆత్మను తెలియకుండా చేస్తు చేస్తూ ఉన్నాయి.
ప్రపంచ రూపమును ధరించినది పై పంచకోశముల యందు స్థూల శరీరము ఒక కోశముగాను, సూక్ష్మ శరీరము మూడు కోశములుగాను, కారణ శరీరము ఒక కోశముగాను విభాగింపబడి ఉంది. ప్రపంచమంతా కూడా మనం వివేచనతో దర్శించినట్లయితే స్థూల సూక్ష్మ కారణాత్మకమే ప్రపంచం. ఈశ్వరునికి కూడా ఈ కోశములచే ఆవరణాలు ఉన్నాయి. మరియు ఈ కోశములను పక్షి స్వరూపంగా నిర్ణయించి పంచకోశ పక్షి అని పెద్దలు చెప్పారు. ఇక మొట్టమొదటిది అన్నమయ కోశం. అన్న వికార శుక్ల శోణిత జన్య షడ్భావ వికార సహితం అన్నేనైవ వర్ధమానం ఇదం స్థూల శరీరం అన్నమయ కోశ అని దీనికి శ్లోకం. అంటే అన్నము వలన కలిగినందున ఇది వృద్ధి పొందుతుంది కాబట్టి అన్నమయ కోశం. తల్లిదండ్రులచే భుజింపబడిన అన్నము నుండి కలిగేటువంటి రక్తము, శుక్లము, శోణితముల చేత ఉత్పన్నమై పాలు మొదలు అంటే చిన్నతనంలో పాలు పెద్దలు కూడా తాగుతూ ఉంటారు. అన్నము వీటి వల్ల పెంచబడి మరణానికి అనంతరం అన్నరూపమైన పృథ్వీ యందు లయముందు దేహమే అన్నమయ కోశం. అన్న వికారమైంది కాబట్టి అన్నమయ కోశం వృద్ధి పొంది అన్నం లేనట్లయితే నశిస్తూ ఉన్నది ఇది. ఇట్టి అన్నము వలన జననమై స్తంభము వలె స్థూలమైన కర ఈ మన కర చరణాద్యవయవములు అంటే అవయవ ఆకారమై షడ్భావ వికారమైన షట్కోశాత్మకమై తోచునట్టి స్థూల శరీరమే అన్నమయ కోశం. ఈ అన్నానికి ఆలవాలమైంది ఏది? దేని ద్వారా? నోటి ద్వారా. కేంద్రమైన శిరస్థానమందు బ్రహ్మరంధ్రములలో కోశములు అనే వరలు ఐదు రకాలుగా ఉంటాయి శిరస్సులో. ఏవేవి ఆ షట్కోశములు అనేటివి? చర్మం, రక్తం, మాంసం, మేధస్సు అంటే కొవ్వు, మజ్జ అంటే మూలుగా, అస్థి అనేటువంటివి. తర్వాత షడ్భావములు: పుట్టటం జాయతే, ఉండటం అస్థి, పెరగటం వర్ధతే, మార్పు చెందటం విపరిణమతే, తగ్గటం అపక్షీయతే, మరణం పొందటం వినశ్యతి. ఈ ఆరు షడ్భావ వికారాలు. తర్వాత వీటికి అధ్యాసాలు: యదా ఖడ్గం తత్కోశగా అమృం ఫలం త్వక్, యదా తుష తండులాధిక మాచ్ఛాదయతి, యథానాగర్భం జరాయురా నారాయతి, కోశవదాచ్ఛాద కత్వాత్ కోశ విచ్య విధీయతే అని. అంటే కత్తి, చింతపండు, బియ్యం మొదలగు వాటిని కత్తిని వర కప్పినట్లుగా, చింతపండుని గుల్ల కప్పినట్లుగా, బియ్యాన్ని పొట్టు కప్పినట్లుగా పరమాత్మ కప్పబడి ఉంది. ఆ విధంగా ఆత్మను మూయినంతటి శక్తి కోశాలకి ఉన్నది. కారణమేమంటే తన కిరణముల వలన ఏర్పడిన మేఘములు సూర్యుని కప్పినట్లుగా, అగ్ని దాని జ్వాల వలన ఏర్పడిన పొగ అగ్నిని కప్పినట్లుగా ఆత్మ యొక్క సత్తు వలన పెంపొందుతున్న కోశమునకు ఆత్మను కప్పివేయునంతటి శక్తి కలుగుతూ ఉన్నది. జాగ్రత్తతో గ్రహించాలి. అందుచే అన్నమయ కోశముకును పరమాత్మకును అన్యోన్యాధాస సంబంధం ఏర్పడి ఉన్నది. అంటే ఒకదాని గుణము మరి ఒకదానికి ఉన్నట్లు కనబడుట అన్యోన్యాధ్యాసము అని అంటారు దాన్ని. ఎట్లంటే ఆత్మయు శరీరమును వేరువేరు వస్తువులైనను జీవుడు శరీరమునే నేనని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ జీవునకు వివిధములైనటువంటి అధ్యాసాలు కలవు. అవి ఏవంటే మూడు అధ్యాసాలు. మొట్టమొదటిది వర్ణాధ్యాసం. అంటే నేను బ్రాహ్మణుడని కానీ క్షత్రియుడని కానీ జీవుడు చెప్పుకోవటం, ఇది వర్ణమునకు సంబంధించినది. రెండవది నామాధ్యాసం. నేను తెలుగువాడిననో, లేకపోతే నేను ఫలానా గోత్రజుడును అనో, లేకపోతే నేను సంసారిని గృహస్థుడు అని, లేకపోతే వానప్రస్థుడని, నేను రాముడని కృష్ణుడని చెప్పుకోవటమే నామాధ్యాసం. ఇక రూపాధ్యాసం. నేను ఎర్రగా ఉన్నానని, నేను నల్లని వాడనని, నేను చాలా అందంగా ఉన్నానని, నేను చాలా పొడవుగా ఉన్నానని, లేకపోతే నేనంత పొడవు లేను పొట్టిగా ఉన్నానని చెప్పుకోవటం రూపాధ్యాసం. ఈ అధ్యాసములే అన్నమయ కోశానికి లక్షణం. అన్నమయ కోశం ఆత్మ కాదు. స్థూల శరీరం పుట్టక మునుపు మరణించినవే. అంటే ఈ స్థూల శరీరం పుట్టక మునుపు మరణించిన వెనుక లేక ఉండటం, ఈ జనన మరణములనివే అన్నమయ కోశం యొక్క ధర్మాలు. ఇక్కడ ఇంతకు మునుపు అనుకున్నాం మనం, కోశానికి పక్షికి సంబంధం చెప్పారు పెద్దలు అని. ఈ అన్నమయ కోశం పక్షి యొక్క అవయవాలు ఎలా ఉంటాయంటే, అన్నమయ కోశమే శిరస్సు, ఇందాక అనుకున్నాం మనం. జీవుని యొక్క దక్షిణ భుజమే దక్షిణ పక్షం, అలానే ఉత్తర వామభుజమే ఉత్తర పక్షం, దేహ మధ్య భాగమే ఆత్మ, నాభి కింద ప్రదేశమే పుచ్చ లేకపోతే తోక వెనుక భాగం. అన్నమయ కోశం అంటే స్థూల శరీరముతో చేరినది. ఇక్కడ మనం గమనించవలసినది కోశత్రయం మిళిద్వైత ధ్వపు సాక్షూత్మాత్మ సాత్యూక్ష్మమాత్మనా అని. అంటే ప్రాణమయ మనోమయ విజ్ఞానమయములను మూడూ చేరి సూక్ష్మ శరీరం. ఇక్కడ సూక్ష్మ శరీరంలో మొదటిది ప్రాణమయ కోశం. కర్మేంద్రియై సహ ప్రాణమయ కోశ ప్రాణాది పంచకం ప్రాణమయ కర్మేంద్రియైర్యుతం ప్రాణాది దశ వాయువ అన్నమయ కోశే యదా వర్ధంతే తదా ప్రాణమయ కోశ అని మనకు ఇది పెద్దలు తెలియజేశారు.
ఎలా అంటే పంచకర్మేంద్రియాలు పంచ ప్రాణములు చేరి ప్రాణమయ కోశం అవుతుంది. దశవిధ వాయువులు అన్నమయ కోశమున వ్యాపించి ఉండుట వలన ఆత్మకు ప్రాణమయ కోశముకు సంబంధం ఏర్పడుతూ ఉంటుంది. ఈ పంచ కర్మేంద్రియాలు మనకు తెలిసినటువంటివి వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థ. ఈ వీటికే వచ్చిన దాన గమన విసర్జన ఆనందాలు అనేటువంటివి కర్మేంద్రియ పంచకం ఇది. ఇక పంచ ప్రాణాలు ప్రాణోపాన వ్యానోదాన సమానాలు. ఇవి సత్తా మాత్రము మూలమొకటం వల్ల ఉచ్ఛ్వాస నిశ్వాస నాసిక స్థానం. పూర్ణో దేహో బలం యచ్చన్న క్షాణాం యక్ ప్రవర్తక వాయు ప్రాణమయో నాసావాత్మా చైతన్య వర్జనాత్. అంటే దేహమందు ఆపాదమస్తకము అంతా వ్యాపించి వ్యానరూపము చేత దేహానికి బలమునిస్తూ ఉంటుంది. అలా చక్షురింద్రియాలను ప్రేరేపించేటువంటి వాయువు ఏదైతే ఉన్నదో అదే ప్రాణమయ కోశం. ఈ పంచప్రాణాదులే కాకుండా ఉపవాయువులు కూడా ఉన్నాయి. మనం గతంలో కూడా తెలుసుకున్నాం. ఈ నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనుంజయ అనబడేటువంటి పంచ ఉపవాయువులు అవి ఏం చేస్తాయి అంటే ఈ నాగవాయువు అనేది ఆవులింత కలిగజేస్తుంది, ఇంకా వాంతిని కలుగజేస్తుంది. ఇక కూర్మవాయువు ఇది ఉన్మీలనం, అంటే కనురెప్పలను మూయటం తెరవటం చేసేటువంటిది ఈ కూర్మవాయువు. ఇక కృకుర వాయువు ఏంటంటే తుమ్ములు తుమ్మిస్తుంది. దేవదత్త వాయువు వడలు విరుచుకునేటట్లుగా విరిపించేటట్లుగా చేస్తుంది. ధనుంజయ వాయువు మరణదేహమును వచనం చేస్తుంది. పై రెండు అన్నమయ ప్రాణమయ కోశాలు కలిసినప్పుడు మనసు ఎప్పుడు దుష్టకార్మ కార్యాలు చేస్తుందో అహంకారము కూడా తోడుగా ఉంటుంది కదా. నేను వీర్యవంతుడును, నేను వాచాలత్వము గలవాడను, నేను దాతను, నేను వికలాంగుడను అని ఈ అహం పలుకుతూ ఉంటుంది. ఈ విధంగా ప్రాణమయ కోశం తలస్తూ ఉంటుంది. ఈ కోశంలో సచ్చిదానంద స్వరూపుడైన ఆత్మ కలిసి ఉండటం వల్ల జీవించి ఉన్నాడు. కానీ ఈ రెంటికి సంబంధం ఏర్పడుతున్నను నిజముగా కోశము అనేది ఆత్మ కాదు. ఎట్లంటే ప్రాణవాయువు వలన చలించబడేటువంటి ఇంద్రియములు దృష్ట ప్రవర్తన ఎందు పరిగిస్తూ ఉంటాయి. కాబట్టి అది ఆత్మ ఎలా అవుతుంది? సూక్ష్మభూతాలలోని రజోభాగమంతయు అనగా రజో వ్యష్టిచే జనించిన కర్మేంద్రియంబులు తత్సమిష్టిచే జనించిన ప్రాణంబులు కలిసి ప్రాణమయ కోశం. దీనికి స్థానం, ఈ ప్రాణమయ కోశానికి స్థానం నాసికం. ఈ ప్రాణమయ కోశమే సూక్ష్మ శరీరంగా ఉన్నది. దీనికి ఎలా అంటే ఇక్కడ కూడా ఈ ప్రాణమయ కోశానికి కూడా పక్షి, ప్రాణమయ కోశ పక్షి అన్నారు పెద్దలు. ఈ ప్రాణమయ కోశ పక్షి ఎలా ఉంటుందంటే దీనికి ప్రాణమే శిరస్సు, వ్యానమే దక్షిణ పక్షం, అపానమే ఉత్తర పక్షం, సమానమే ఆత్మ అంటే ఆకాశం, పృథ్వీ పుచ్చం. ఇదే పక్షి వివరం. దీని ధర్మం ఏంటి? ఆకర్షించటమే దీని యొక్క ధర్మం. తర్వాత రేపు మనోమయ కోశం, విజ్ఞాన ఆనందమయ కోశాల గురించి తెలుసుకుందాం. జై గురుదేవా.